అల్యూమినియం పాత్రలు వాడడం వల్ల చాలా రోగాల పాలవుతున్నామండి. క్యాన్సరు, ఇంకా లంగ్ క్యాన్సరు, ఇంకా చాలా రకాల వ్యాధులు వస్తున్నాయి అన్నమాట. కొంచెం మనం అవాయిడ్ చేసుకుందాము. ఇంకా అంట్లు సరిగ్గా తోమకుండా జిడ్డు జిడ్డుగా అలాగే ఉంచేసుకోవడము, పనమ్మాయిలు సరిగ్గా తోమక సబ్బు ఉండిపోవడం వల్ల కూడా చాలా ప్రాబ్లం అవుతుందండి. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో అంట్లు ఎలా తోమాలి, ఇంకా అల్యూమినియం వల్ల ఎలా ప్రాబ్లం వస్తుందో కూడా చూపిస్తాను. హలో అండి, నేను ఈరోజు అంట్లు తోమడం ఎలాగో చూపిస్తాను. అంటే ఎవరికి రాదు అని కాదు, ఎలా తోమాలి ఇంకా ఎలా కడగాలి అనేది చూపిస్తాను. నేను ఫస్ట్ ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను. కొంచెంమంది ఇలా బాగా ఎక్కువగా సబ్బు తీసుకుంటారు, తీసుకొని ఇలా అనేసి అయిపోయింది. కడగడం ఎలా కడుగుతారంటే అయిపోయింది, పక్కన పెట్టేస్తారనమాట. అలా అసలు ఎప్పుడు చేయకండి. మీరు తోమేటప్పుడు అంట్లు బాగా రుద్ది తోమండి. ఇలా రుద్ది తోమితే సమ్మర్ పోతుందన్నమాట. ఆయిల్ ఉంటుంది కదా, అంతా పోతుందన్నమాట. చూడండి, ఇప్పుడు మనం కడిగేటప్పుడు చాలా ఇంపార్టెంట్, ఇది బాగా ఇలా రుద్ది కడగాలి. కొని తినాలనుకున్నాం అనుకోండి, దీంట్లో వేడివేడి వేసినప్పుడు ఏమవుతుందంటే సోప్ మెల్ట్ అయ్యి మళ్ళీ పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, గిన్నె కూడా ఎంత బాగా మెరుస్తుందో. ఇలా తోముకోవాలి. ఇంకా గిన్నె గ్లాసులు ఎలా తోముతారో కూడా చూపిస్తాను. గ్లాసులు చూడండి, ఇలా తీసుకుంటారు, ఇలా ఇలా అనేస్తారు. నాకు ఎక్కువ తోమడం అలవాటు అయిపోయి నీకు చూపించడం కూడా రావట్లేదు. ఇలా అని ఇలా తీసేస్తారనమాట. తీసి ఇది ఇలా అయిపోయింది, ఫినిష్, పక్కన పెట్టేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, ఇందులో ఉన్న సబ్బు కూడా ఉండిపోతుంది అనమాట. ఏది మనం చేసినా గట్టిగా చేయాలన్నమాట రుద్దడం. అప్పుడు స్టీల్ది బాగా మెరుస్తుంది. ఇలా రెండు సార్లు మూడు సార్లు ఇలా తింపి తర్వాత నీట్గా కడగాలి. పైన రుద్దేయండి ఫస్ట్, తర్వాత ఈ లోపల కూడా రుద్దుకోండి. చూడండి, ఇలా కడిగామనుకోండి, ఇందులో ఏమైనా సబ్బు ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది మనం చేతులతో గట్టిగా రుద్దినందువల్ల. ఓకేనా? ఇంకొకటి అండి స్పూను. ఇప్పుడు దీన్ని ఇలా ఇలా అనేసి ఇలా అయిపోయింది. ఇదైతే ఈజీ అనుకోండి, ఇలా పెట్టి ఇలా చేసేస్తారు, అయిపోయింది అనుకుంటారు. అలా కాకుండా దీన్ని వేసి బాగా ఇలా రుద్దాలి. మనం అన్నం ఉడికేటప్పుడు దీన్ని పెట్టి కలుపుతూ ఉంటాం కదా, దీన్ని బాగా తోముకోవాలి. కడగడం కూడా అలాగే కడగాలి. చూడండి, ఇలా నీట్గా ఉండాలి. తర్వాత గిన్నె చూపిస్తాను. ఈ గిన్నె చూడండి, ఇది మొత్తం నేను రసం చేశాను అనమాట. సైడ్స్కి అంతా ఉంది, బాగా మరిగిపోయి ఉంది, ఇదంతా పట్టేసింది అనమాట. ఇప్పుడు దీన్ని బాగా తోమాలి. ఒక గట్టు మీద పెట్టేసి ఇలా గట్టు మీద పెట్టుకొని బాగా తోమాలి దీన్ని.
చూడండి, ఇది మొత్తం పోవాలన్నమాట. ఇలా పోతే చాలా నీట్గా ఉన్నట్టు. నీట్గా ఉన్నా కూడా దీంట్లో మాత్రం హోల్స్ పడిపోతాయండి. మనం రసం లాంటివన్నీ చేసి పెట్టుకుంటాం కదా, ఒకవేళ మనం ట్వెల్వ్ అవర్స్ పైనే ఉంచేసాం అనుకోండి, దీంట్లో వీటికి చిన్న చిన్న హోల్స్ పడతాయి అన్నమాట. అందుకే ఈ మధ్య అల్యూమినియం దాంట్లో వంట చేయొద్దని చెప్తున్నారు. ఎందుకు ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది ఇందాక గిన్నె తోమేటప్పుడు మర్చిపోయాను. ఇలా తోమేసి ఇలా తీసేస్తారనమాట. అయితే వీలైతే బాగా సాఫ్ట్గా ఉంది, తొందరగా వెళ్ళిపోతుంది అనేసి ఇలా చేస్తారనమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇక్కడ హోల్స్ హోల్స్ పడిపోతుంది అనమాట. పడిపోయి సబ్బు ఉండడం వల్ల ఇక్కడ హోల్స్ హోల్స్ పడిపోయి మనం ఏమైనా వంట చేసుకున్నప్పుడు దీంట్లో ప్రాబ్లం అవుతుంది. ఇలా నీట్గా తోముకోవాలి. ఇప్పుడు పని మనుషులు ఉన్నారనుకోండి, పది నిమిషాల్లో అయిపోవాలన్నమాట వాళ్ళకి గిన్నెలు మాత్రము. ఇక్కడ ఈ ఎడ్జ్లో చాలామంది తోముకోరండి, అదంతా కొన్ని రోజుల తర్వాత నల్లగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా నీట్గా తోముకోండి, బాగా కడగాలి. ఇలా సమ్మర్ ఉన్నాయి ఉంటాయి కదా, మనం అప్పడాలు వడియాలు వేపుకునేవి, అవి మాత్రం లాస్ట్లో తోముకోవాలి, మధ్యలో అసలు తోమకండి. ఇప్పుడు ఈ గిన్నె మాడిందండి, అయితే ఇలా ఇలా తోమేసి పోవట్లేదు అని పెట్టేస్తారు. ఇలా పోవట్లేదులే తర్వాత వేడైనప్పుడు ఎప్పుడైనా గీకితే పోతుంది అనుకుంటారు, అలా చేయకండి. ఈ స్టీల్ ఇది స్టీల్ది ఉంటుంది కదా బ్రష్, స్టీల్ స్క్రబ్ ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం సోప్ పెట్టుకొని చూడండి చక్కగా పోయిందనమాట.
గీతలు పడతాయి స్టీల్ వాటికి, పడవని కాదు. మనం ఇలా చక్కగా రుద్దేసుకున్నామంటే పోతుందన్నమాట. చూడండి, ఈ కడాయి ఉంది కదండి, ఆయిల్ ఉండిందనమాట దీని బ్యాక్ సైడ్ కూడా, అందుకే ఇవన్నీ ఇలా మరకలు పడిపోయినాయి. ఒక రెండు మూడు సార్లు చేసామనుకోండి ఒకే ఆయిల్లో, అప్పుడు కొంచెం కదా సైడ్లో అప్పుడు ఇలా అవుతుంది. దీన్ని పీస్ తీసుకొని చక్కగా రుద్దేయండి. చూడండి, మనం చేసుకుంటే కొంచెం సేపట్లోనే ఇలా క్లీన్ అవుతుంది. పని వాళ్ళు చేశారంటే అలాగే ఉంచు ఉంచేస్తారు దాన్ని. ఇంకా కొన్ని రోజుల తర్వాత మనం తీసి పారేయాల్సిన స్టేజ్కి వస్తుంది అనమాట అది. ఇది ఈ సైడ్స్ కూడా ఇలా తోముకోవాలి. పనమ్మాయిలు తోమితే అసలు ఇవి తోమరు అనమాట. చూడండి, ఇప్పుడు రెండు నిమిషాల్లోనే తెల్లగా వచ్చేస్తుంది మనకి. అలాగే మిగిల్చేస్తారనమాట. అలా మిగిల్చకండి. వంట చేసేటప్పుడు కూడా మనకు చిరాకుగా అనిపిస్తుంది. చూడండి, గంటల్ని మనం పప్పుచారు రసం చేసుకున్నప్పుడు ఈ గంటలు యూజ్ చేస్తాం కదా, దీన్ని ఇలా బాగా తోమాలి. చూడండి, ఈ పార్ట్లో నల్లగా అయిపోతుంది అనమాట. నా దానికి లేదు చూడండి, ఎందుకంటే నేను తోముకుంటాను అనమాట. ఎప్పుడు ఇలా ఇలా అనుకోవాలి. అక్కడ కూడా స్ట్రైనర్ చూడండి, నేను త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, అలాగే ఉంది. కొంచెంమంది ఇది మొత్తం ఇక్కడంతా టీ పొడి ఉండిపోయి అలాగే ఉంటుంది అనమాట. అలా ఉంచుకోవద్దు ఎప్పుడు. మెయిన్ మూత చూపిస్తానండి. ఇలా తోముకోవాలి మనం మూతను ఎప్పుడు. ఈ పీచు ఉంది కదండి, దీన్ని ఇటువైపు కూడా రావాలి. మనం రుద్దేటప్పుడు రెండు వైపులు పని అయిపోతుంది మనకి. పనమ్మాయిలు ఎంత ఉన్నా కూడా మనము ఒక నెలకు ఒకసారి వారానికి ఒకసారి మనంట్లో మనం తోముకున్నాం అనుకోండి, నీట్గా కనిపిస్తాయి. ఇదిగోండి, ఇలా నీట్గా రుద్ది కడగాలి. ఎప్పుడు కడిగినా ఏ అంట్లు తోమినా ఏం చేసినా మనం నీట్గా కడగడం ఇంపార్టెంట్. స్ట్రైనర్ని కూడా బాగా రుద్ది కడగాలి చూడండి. సబ్బు ఒకవేళ ఇక్కడ ఉన్నా కూడా మంచిది కాదు. గట్టి చూడండి, ఇక్కడ నేను కొంచెం గట్టిగా రుద్దాను కదా, అందుకని ఇక్కడ సోపు ఉండకుండా చూసుకోవాలి.
స్పూన్స్ కూడా అండి, స్పూన్స్ కూడా ఇలా గట్టిగా తోముకోవాలి. ఒక రెండు సార్లు ఇలా చేసామంటే అయిపోతుంది నీట్గా. కొంచెము మరీ సబ్బు పేస్ట్ లాగా పెట్టుకొని తోమొద్దండి, కొంచెం లిక్విడ్ లాగా అనిపించాలి, అప్పుడైతేనే బాగా ఉంటుంది తోమడానికి కూడా. చూడండి ఇలా ఇక్కడ మాత్రం కంపల్సరీ రుద్దండి. తర్వాత నేను మీకు ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తాను అన్నాను కదా, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. కానీ మనం అంట్లు తోమడం మొత్తం అయిపోయిన తర్వాత షింక్ని కూడా ఇలా నీట్గా కడిగి ఉంచుకోవాలన్నమాట. ఇటో చూసారు కదా, నేను ఇక్కడే ఉంచుతాను అనమాట. అన్నం తిన్న తర్వాత ఏమన్నా ఎంగిళ్ళు ఉంటే అందులో వేస్తాము. చూడండి ట్యాప్ని కూడా ఇలా నీట్గా కొంచెం సబ్బెట్టి రుద్దేశామనుకోండి, ఇది కూడా తలతల మెరుస్తూ ఉందన్నమాట. ఇంకొక చిన్న విషయం అంటే ఇది ఉంటుంది కదా, దీన్ని తీసేసి కూడా దీన్ని కూడా ఇటువైపు కూడా మనము క్లీన్గా తోమి పెట్టుకోవాలి. వాసన రాకుండా ఉంటుంది, తొందరగా జిడ్డు పడుతుంది కదా, దానికి కూడా కింద మనం రుద్దలేదనుకోండి ఆ జిడ్డు అక్కడే ఉండి వాసన వస్తుంది అనమాట. ఇప్పుడు పదండి నేను చూపిస్తాను ఇంకా మీకు. చూడండి ఇక్కడ నేను రెండు గిన్నెలు తీసుకున్నాను, ఒకటి స్టీల్ది ఇంకా అల్యూమినియంది. ఇందాకే తోమాను కదా, ఇవి తీసుకున్నాను అనమాట. చూడండి కొద్దిగా వాటర్ పోస్తున్నాను ఇందులో, ఇందులో కూడా స్టీల్ దాంట్లో కూడా పోసేసుకున్నాం కొంచెం వాటర్. ఇప్పుడు ఈ రెండింటిని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగిస్తున్నాను. కొంచెం వాటర్ మరిగేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి రెండు గిన్నెలో వాటర్ బాగా మరుగుతుంది. చూడండి ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఇప్పుడు అల్యూమినియం దాంట్లో కాగబెట్టిన నీళ్ళు ఇందులో పోసుకుందాం మనము గ్లాస్లో. స్టీల్ గిన్నెలో వాటర్ కూడా ఇంకొక గ్లాస్లో పోస్తున్నాను. చూడండి ఎలా రంగు మారిందో. అందుకేనండి ఇప్పుడు అందరూ ఎక్కువగా స్టీల్ పాత్రలు మట్టి పాత్రలే వాడదామని ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా ఇది కావాలనుకుంటే మీరు కూడా ఇంట్లో ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది తేడా. ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఇంకా పెద్ద బొగండ్లు కావాలనుకున్నప్పుడు మాత్రమే వండొచ్చండి. మిగతా టైంలో మనం ఇంట్లో వండుకునేటప్పుడు మట్టి పాత్రలు ఇంకా స్టీల్ పాత్రలు మాత్రమే ఉపయోగిద్దాము. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.